జై మహాకాళి. మనం ఎంతో భాగ్యవంతులం, అమ్మవారి దగ్గర ఉన్నాం. 18 శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి మహాకాళి ఉజ్జయినిలో అమ్మవారి దగ్గర ఉన్నాం. ఇప్పుడే కాలభైరవ దర్శనం చేసుకుని వచ్చాం. ఈ శక్తిపీఠాల్లో ఒకటి, జ్యోతిర్లింగాల్లో ఒకటి అయినటువంటి స్థలం. విక్రమాదిత్యుడు, భట్టి, గోరఖనాథుడు పుట్టిన స్థలం. ఇక్కడ క్షిప్రా నది ఉంది. అలాగే సాందీపని ముని కృష్ణ బలరాములకు విద్య నేర్పిన స్థలం. ఎంతో ప్రాచీనమైనటువంటి నగరం ఉజ్జయిని. అటువంటి నగరంలో ఇటువంటి అమ్మవారి దర్శనం, అది కూడా మా రమేష్ గారి పుణ్యమాని పర్మిషన్ తీసుకుని మాట్లాడగలుగుతున్నాం. ఆ తల్లి చూసారా, అమ్మవారిలాగే అక్కడ కూర్చుని అమ్మవారి స్వరూపంగా అందరికీ ప్రసాదం అందిస్తూ ఉంది. కాబట్టి తల్లులందరూ ఆ తల్లిని ఆదర్శంగా తీసుకుని తల్లుల్లాగే ఉంటూ చక్కగా పిల్లలకి లోకానికి ఆదర్శవంతమైనటువంటి విద్యను నేర్పించండి. కేవలం స్కూల్లో విద్య మాత్రమే కాక ఆడపిల్ల అమ్మలాగా అమ్మవారిలాగా ఉండాలి అనేటువంటిది మనం పిల్లలకు నేర్పించకపోతే కట్టు బొట్టు జుట్టు అనేది చాలా ముఖ్యం. పిల్లల్ని అమ్మవారి స్వరూపంగా మనం భావిస్తాము, విమలాదేవిగా. అటువంటి అమ్మవారి స్వరూపమైనటువంటి మన పిల్లల్ని లవ్ జిహాద్ బారి నుంచి కాపాడుకోవడానికి ఆ అమ్మ యొక్క అనుగ్రహాన్ని ఆవిడ కదలడం లేదు, కదులుతుంది.
అమ్మా, నీ అనుగ్రహం ఆవిడ నా బిడ్డ బాగా చదువుకోవాలి తండ్రి నాయన.
జై మహాకాళికి జై, మహాకాళికి జై, మహాకాళికి జై, మాతాకి.
నిండు ఉండదు.
ఎంత నిండుగా
ఆమె చూడగానే చేతిలో దండం పెట్టాను.
అసలు అమ్మవారే కూర్చున్నట్టు. అమ్మ చూడండి, అమ్మవారు కూర్చున్నట్లేదు.
నువ్వు హిందీలో చెప్పండి పిల్లలు ఆవిడకి. बहन जी, स्वामी जी कुछ बता रहे हैं आपको।
మీరు చెప్పింది
आपको देखने के बाद बहुत बड़ा स्वरूप दिख रहा है।
बहुत आनंद है माँ आपके बारे मैं इसमें वहाँ चलन नहीं, यहाँ चलित है बस ना।